ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మనం ప్రతి సంవత్సరం చేసుకునే పండుగ, అలాగే సామూహికంగా కలిసి చేసుకునే పండుగ vinayaka chavithi. మన దేశంలో అన్ని పండుగల కంటే vinayaka chavithi పండుగ ఎంతో వైభవంగా జరుపుకుంటారు. ఈ పండుగ వచ్చిందంటే చాలు గల్లీ నుంచి ఢిల్లీ దాకా గణేష్ మండపాలు, అద్భుతమైన విద్యుత్ దీపాలంకరణలు, గణేష్ పాటలతో దేశమంతా ఒక ఆధ్యాత్మిక సందడి నెలకొంటూ ఉంటుంది. మామూలుగా చవితి తిథి దేనికి పనికిరాదు, ఏ శుభకార్యానికి తిథిని వాడరు. కానీ మన రెండు చవితులు చాలా విశేషంగా చేస్తాం. ఒకటి నాగుల చవితి. ఈ చవితిని కొంతమంది చేస్తారు, కొంతమంది ఆనవాయితీ లేని వాళ్ళు చేయరు. కానీ రెండవది vinayaka chavithi. ఈ వినాయక చవితిని భారతదేశంలోని అందరూ చేస్తారు, అన్ని ప్రాంతాల వారు చేస్తారు, సామూహికంగా కలిసి చేస్తారు. వినాయక నవరాత్రులు అంటే మొత్తం పది రోజులు. ఈ వినాయక తొమ్మిది నవరాత్రులు పూర్తయిన తర్వాత పదో రోజుని అత్యంత వైభవంగా స్వామివారిని ఊరేగిస్తూ విశేషంగా నిమజ్జన కార్యక్రమాలు చేస్తారు. అసలు ఈ ఏడాది ఈ vinayaka chavithi ఎప్పుడు వచ్చింది? మనం ఈ vinayaka chavithi రోజున పూజ ఎలా చేసుకోవాలి? ఈ వినాయక వ్రతాన్ని కావలసిన సామాగ్రి ఏమిటి? అలాగే నియమాలు ఏం పాటించాలి? ఈ vinayaka chavithi యొక్క వ్రత కథ ఏమిటి అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. హాయ్ ఎవ్రీవన్, నేను మీ KSHIRAPURI ABBAI చైతన్య. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే పది మందికి షేర్ చేయండి. హిందువులు ఏ కార్యక్రమం తలపెట్టినా ముందుగా గణపతిని ఆరాధించుట ఆచారంగా వస్తుంది. మనం ఏ కార్యక్రమం తలపెట్టినా ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం లేదా ఓం గణానాంత్వా గణపతిగం హవామహే అనే మంత్రాల్ని ఉపయోగించి పండితులు ప్రార్థన పూర్వకంగా వినాయకుడి పూజ ప్రారంభం చేస్తారు. ఇప్పుడు ముందుగా మనం ఈ vinayaka chavithi ఏ రోజు వచ్చిందో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం భాద్రపద మాసంలో శుద్ధ చవితి రోజున వినాయకుడు జన్మించాడు. అందుకే ఈ పవిత్రమైన రోజును గణేష్ చతుర్థి అని కూడా అంటారు. ఈ ఏడాది భాద్రపద మాస శుద్ధ చవితి సెప్టెంబర్ ఏడో తారీఖు శనివారం రోజు వచ్చింది కనుక ఆ రోజునే vinayaka chavithi చేసుకోవాలి. ఇప్పుడు ఈ వినాయక వ్రతాన్ని ఏ విధంగా చేసుకోవాలో, దీనికి ఏ సామాగ్రి కావాలో తెలుసుకుందాం. అందరూ కూడా vinayaka chavithi రోజున తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానమాచరించాలి. ముందుగా మన ఇంటిని శుభ్రపరచాలి. అలాగే మన ఇంట్లో ఉన్న గడపలకి పసుపు రాసుకోవాలి అందంగా. తరువాత గుమ్మాలకి మామిడి తోరణాలు కట్టాలి. ఇప్పుడు ఈ వినాయక వ్రతానికి ఏ పూజా సామాగ్రి కావాలో తెలుసుకుందాం. పసుపు, కుంకుమ, అగరవత్తులు, కర్పూరం ప్యాకెట్, గంధం డబ్బా, కేజీ బియ్యం, తెలుపు రంగు టవల్, ఎరుపు రంగు జాకెట్ పీస్, అలాగే ఒక ఇత్తడి లేదా రాగి చెంబు, పోక చెక్కలు, పసుపు కొమ్ములు, చిల్లర పైసలు, ఎండు ఖర్జూరం, దూది యజ్ఞోపవీతం, అలాగే ఐదు రకాల పళ్ళు, పంచామృతం అంటే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార కలిపిన మిశ్రమం, పాలవెల్లి, గరికి, యథాశక్తిగా పత్రి, విడి పువ్వులు, అలాగే స్వామివారికి ప్రసాదాలు, ఉండ్రాళ్ళు, బెల్లం యథాశక్తిగా ఐదు రకాలు కానీ తొమ్మిది రకాలు కానీ మూడు రకాలు కానీ చేసుకోవచ్చు. అలాగే అరటిపళ్ళు, కొబ్బరికాయలు, తమలపాకులు, వినాయక స్వామి మట్టి బొమ్మ, దీపారాధన సామాగ్రి, అక్షంతలు, పంచపాత్ర, ఉద్దరణి. పైన మీకు కనిపిస్తున్న ఈ పూజా సామాగ్రి కూడా అన్నీ ముందుగానే తెచ్చుకోవాలి. అలాగే పాలవెల్లిని అందంగా అలంకారం చేసుకోవాలి. మనం తెచ్చుకున్న పళ్ళలో సీతాఫలాలు, దానిమ్మ, యాపిల్, అలాగే అరటిపళ్ళు, జామ ఇవి కూడా కట్టచ్చు. మంచిగా చక్కగా ఆ పళ్ళన్నీ కూడా ఆ పాలవెల్లిని కట్టి అందంగా అలంకరించుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం ఈశాన్య భాగంలో ఒక పీటని ఏర్పరచుకుని ఆ పీటని శుభ్రంగా కడిగి ఆ పీటకి పసుపు రాసి మంచిగా కుంకుమ బొట్లు పెట్టి అలంకరణ చేసుకోవాలి. ఆ పీట మీద కొద్దిగా బియ్యం పోసి ఆ బియ్యం మీద తమలపాకు కానీ లేదా టవల్ కానీ వేసి మనం తెచ్చుకున్నటువంటి వినాయక స్వామి వారి యొక్క మట్టి బొమ్మని అక్కడ పెట్టుకోవాలి. అలాగే మనం తెచ్చుకున్న పువ్వులతో లేదా ఏదైనా క్లాత్ డెకరేషన్తో కానీ మంచిగా వినాయక స్వామి వారి చుట్టూరా అలంకరణ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్లో కనిపిస్తున్న విధంగా దీపారాధనలు, వినాయకుణ్ణి, వినాయక స్వామి వారికి పూలమాలలు అలంకరణ చేసి అలాగే మనం వండుకున్న నైవేద్యాలను అక్కడ ఉంచుకుని పూజ సామాగ్రి అంతా కూడా రెండు పళ్ళాలలో సమకూర్చుకుని అందంగా రెడీ చేసుకోవాలి. అలాగే ఆనవాయితీ ఉన్నవారు కలసం పెట్టుకోవచ్చు, లేదా కలసం లేకపోయినా స్వామివారి విగ్రహం పెట్టుకుని వ్రతం చేసుకోవచ్చు. అలాగే స్వామివారికి నైవేద్యాలు మనం యథాశక్తిగా మూడు రకాలు చేయొచ్చు, ఐదు రకాలు చేయొచ్చు, తొమ్మిది రకాలు చేసుకోవచ్చు. ప్రధానంగా అటుకులు, బెల్లం అంటే చాలా ఇష్టం స్వామివారికి. అలాగే కుడుములు, ఉండ్రాళ్ళు, అలాగే ఇరవై ఒక్క రకాల జాతుల పత్రి కొమ్మలు దొరికితే తీసుకోవచ్చు, లేదా మనకి ఎన్ని దొరికితే అన్నీ తీసుకుని వచ్చి పూజ ప్రారంభం చేసుకోవాలి. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్లయితే కనుక వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పుస్తకాలను కూడా స్వామివారి దగ్గర ఉంచి ఈ వ్రతాన్ని ప్రారంభం చేసుకోవాలి. ముందుగా సూర్యనారాయణమూర్తిని తలుచుకుంటూ దీపారాధన చేయాలి. దీపారాధన పూర్తి అయిన తర్వాత పసుపు వినాయక స్వామివారిని చిన్నగా చేసుకుని ఆ పసుపు వినాయక స్వామివారికి పూజ చేసుకోవాలి. ఆచమానం చేసి మన సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పాన్ని అక్కడ చెప్పుకుని స్వామివారికి ధూపదీప నైవేద్యాలతో ఈ పుష్పాక్షతలతో పూజ చేసుకోవాలి. అనంతరము కూడా ఆ పసుపు వినాయక స్వామివారిని ఉద్వాసనం చెప్పి ఆ తర్వాత మనం ఏదైతే ప్రధానంగా మట్టి బొమ్మను తెచ్చుకున్నామో ఆ మట్టి వినాయక స్వామివారికి ఆవాహన చేసి పూజ ప్రారంభం చేసుకోవాలి. మీ దగ్గర ఉన్నటువంటి పత్రితో అలాగే గరిగి పూజలతో స్వామివారికి ఈ అదాంగ పూజ చెప్పి అలాగే అష్టోత్తర శతనామాలు చదువుకుంటూ పుష్పాలు, పత్రి అన్నీ కూడా స్వామివారికి పూజ చేయాలి. మీరు తెచ్చుకున్నటువంటి దూది వస్త్రాన్ని అలాగే దూది యజ్ఞోపవేతాన్ని వెయ్యాలి.
పువ్వుల దండని వెయ్యాలి. ఆ తర్వాత ధూపం చూపించి దీపారాధన చూపించి నైవేద్యం మీరు వండుకున్నటువంటి ఐదు రకాలైతే ఐదు రకాలు, మూడు రకాలైతే మూడు రకాలు నైవేద్యాలని స్వామివారికి నివేదన చేయాలి. ఆ తర్వాత చక్కగా స్వామివారికి హారతి ఇచ్చి మంత్రపుష్పాన్ని సమర్పించుకుని అక్షతలు పట్టుకుని మూడు సార్లు ప్రదక్షిణ చేసుకోవాలి. అనంతరము కూడా సాష్టాంగ నమస్కారము చేసి స్వామివారికి గుంజలు తీయడం అంటే చాలా ఇష్టం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తొమ్మిది కానీ పదకొండు కానీ గుంజీలు తీయండి. ఈ పూజ అనంతరము కూడా అందరూ కూడా కూర్చుని అక్షతలు పట్టుకుని స్వామివారి యొక్క వ్రతకథ వినాలి. వ్రతకథ పూర్తయిన తర్వాత ఆ అక్షతలు స్వామివారి పాదాల దగ్గర ఉంచి తర్వాత మనం మన శిరస్సును ధరించాలి. పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు దయాదులతో మాయాజూతం వల్ల రాజ్యాన్ని పోగొట్టుకుని భార్యాసోదరులతో వనవాసం చేస్తూ ఒకనాడు నైమిశారణ్యానికి చేరుకున్నాడు. అక్కడ శౌనకాది ఋషులకు అనేక పురాణ రహస్యాలను బోధిస్తున్న సూత మహామునిని దర్శించి తనకు తిరిగి రాజ్యం పొందే మార్గం, వ్రతం ఏదైనా ఉంటే చెప్పమని ధర్మరాజు కోరాడు. అంతటా సూత మహర్షి సకల శుభాలను వసకే vinayaka chavithi వ్రతం గురించి వివరించాడు. పూర్వం గజాసురుడనే ఒక రాక్షసుడు తన తపస్సుచే పరమేశ్వరుణ్ణి మెప్పించి తనను ఎవరూ వధించజాలని శక్తిని ప్రసాదించమని కోరుతాడు. ఆపై శివుడు తన ఉదరమునందే నివసించాలని కోరడంతో అందుకు శివుడు అతడి కుక్షియందు బందీ అయినాడు. దీంతో అసురుడు అతడు అజేయుడైనాడు. తన భర్తకు కలిగిన ఈ స్థితి పార్వతీదేవి చాలా దుఃఖితురాలైంది. దీంతో ఆ జగన్మాత వైకుంఠానికి వెళ్ళి విష్ణువుని తన భర్తను విడిపించమని చెప్పి ఉపాయం చెప్పమని కోరుతూ ఉంటుంది. శ్రీ మహావిష్ణువు గంగిరెద్దుల వేషం ధరించి నందీశ్వరుని గంగిరెద్దుగా వెంట తీసుకుని వెళ్ళినాడు. గంగిరెద్దును ఆడించి గజాసురుణ్ణి మెప్పించాడు. ఈ ఆనందములో ఏమి కావాలో కోరుకో అని ఆ గజాసురుడు అనగా, అదే సమయం కోసం ఎదురు చూస్తున్న ఈ శ్రీమన్నారాయణుడు నీ ఉదరం ఎందున్న శివుణ్ణి తమ వశం చేయమని చెప్పి అడుగుతాడు. తనకు అంత్యకాలము దాపరించిందని గుర్తించిన రాక్షసుడు ఆడిన మాట తప్పకుండా కుక్షియందున్న శివుణ్ణి ఉద్దేశించి, ప్రభు, శ్రీహరి ప్రభావంతో నా జీవితం ముగియుచున్నది. ప్రాణం విడిచిన తర్వాత నా శిరస్సు త్రిలోక పూజితమగునట్లు, అలాగే నా చర్మమును నిరంతరము కూడా నీవు ధరించినట్లు అనుగ్రహించవలసింది అని ప్రార్థించి తన శరీరమును నందీశ్వరుడు వశము చేశాడు. నందీశ్వరుడు ఉదరమును చీల్చి శివుడికి విముక్తి కలిగించాడు. తన భక్తుడైన గజాసురుని కోరిక మేరకు అతడి ఉదరంలో ఉన్న పరమేశ్వరుణ్ణి శ్రీ మహావిష్ణువు విముక్తి కలిగించడంతో భర్త రాక కోసం పార్వతి కైలాసంలో ఎదురు చూస్తూ ఉంది. శివుడి కోసం ఎదురు చూస్తూ స్నానానికి సిద్ధమైంది. స్నానానికి వెళ్తూ దేహానికి నలుగు పిండిని అద్దుకుంది. పరధ్యానంలో ఆ పిండితోనే ఒక ప్రతిమను తయారు చేసింది. చూడముచ్చటైన ఆ బాలుడికి తండ్రి ఉపదేశించిన మంత్రసాయంతో పార్వతి ప్రాణప్రతిష్ఠ చేసింది. దివ్య సుందరమైన ఆ బాలుడిని వాకిటి కాపలా ఉంచి తాను స్నానానికి వెళ్ళింది. అంతలో అక్కడికి వచ్చిన శివుడిని ఆ బాలుడు అడ్డుకున్నాడు.
ఆగ్రహవేశాలకు లోనైన రుద్రుడు ఆ బాలుడి శిరస్సును తన త్రిశూలంతో ఖండించాడు. ఆ శబ్దానికి బయటకు వచ్చిన పార్వతీదేవి జరిగిన ఘోరం చూసి కన్నీళ్లు పెట్టుకుంది. దీంతో శివుడు గజముఖుడి శిరస్సును తెప్పించి ఆ బాలుడికి అతికించి ప్రాణం పోసి గజాననుడు అనే నామకరణం చేశాడు. సర్వ విఘ్నాలకు ఒక అధిపతిని నియమించమని దేవతలు, మునులు, మానవులు పరమశివుణ్ణి కోరుతారు. ఈ విషయంలో గణపతి కుమారస్వామి ఎవరిని నియమించాలి అనేది ఆలోచించిన పరమేశ్వరుడు ముల్లోకాలలోని పవిత్ర నదులన్నింటినీ కూడా స్నానం చేసి ఎవరు ముందుగా తన వద్దకు వస్తారో వారికే ఆ ఆధిపత్యం లభిస్తుందని చెబుతాడు. దీంతో కుమారస్వామి తన నెమలి వాహనంపై రువ్వున ఎగిరిపోగా వినాయకుడు మాత్రం తన ఎలుక వాహనంతో ముందుకు కదలలేకుండా ఉంటాడు. దీంతో నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు. ఆ మంత్ర ప్రభావం చేత ప్రతి తీర్థంలోనూ కూడా కుమారస్వామి కంటే ముందే వినాయకుడు ప్రత్యక్షమవుతూ ఉంటాడు. ఆ విధంగా మూడు కోట్ల నదుల్లో వినాయకుడే ముందుగా స్నానమాచరించడం చూచిన కుమారస్వామి కైలాసానికి వెళ్ళి మహిమాన్వితుడైన అన్నగారికే ఆధిపత్యం ఇవ్వమని తండ్రిని కోరుతాడు. ఆ విధంగా వినాయకుడు విఘ్నాలకు అధిపతి అవుతాడు. గణేశుని శక్తి సామర్థ్యాలను పరిశీలించి భాద్రపద శుద్ధ చవితి నాడు గణాధిపత్యం కట్టబెట్టాడు. ఆ రోజున తనకు భక్తితో సమర్పించిన ఉండ్రాళ్ళు, కుడుములు, పిండి వంటలు, పండ్లను సుష్టిగా తిని వినాయకుడు నడవటానికి ఇబ్బంది పడుతూ కైలాసం చేరుకున్నాడు. శివుని శిరస్సుపై ఉన్న చంద్రుడు గణనాథుడి అవస్థలు చూచి పక్కున నవ్వాడు. రాజదృష్టి సోకితే రాళ్ళు కూడా నుజ్జవుతాయి అంటారు. విఘ్ననాథుడి ఉదరం పగిలి అందులోని ఉండ్రాళ్ళు, కుడుములు బయటకు వచ్చి అచేతనుడయ్యాడు. దీంతో ఆగ్రహించిన పార్వతీదేవి, పాపాత్ముడా, నీ దృష్టి సోకి నా కుమారుడు ఇలా పడి ఉన్నాడు, కాబట్టి నిన్ను చూచిన వారు పాపాత్ములే నీలాపినందులు పొందుగాక అని చెప్పి శపించింది. పార్వతీదేవి చంద్రుడి శపించిన సమయంలో సప్తర్షులు భార్యలతో కలిసి యజ్ఞం చేస్తూ అగ్నిదేవుడికి ప్రదక్షిణం చేస్తూ ఉన్నారు. అగ్నిదేవుడికి ఋషిపత్నుల మీద మోహం కలిగింది. కోరిక తీరాక శపిస్తారేమో అనే భయంతో అగ్ని క్షీణింపసాగాడు. భర్త కోరిక తెలుసుకున్న స్వాహాదేవి ఋషుల భార్యల రూపంలో అగ్నిదేవుడికి చేరింది. అప్పుడు అగ్నిదేవుడితో ఉన్నది తమ భార్యలేమో అని చెప్పి భ్రాంతి చెందిన ఋషులు వారిని విడిచిపెట్టారు. శాపగ్రస్తుడైన చంద్రుణ్ణి చూడడం వలనే ఋషుల భార్యలు నీలాపినందరలు గురయ్యారని దేవతలు గ్రహించారు. వీరందరూ బ్రహ్మదేవుడితో కలిసి కైలాసానికి వెళ్ళారు. మరణించిన విఘ్నేశ్వరుణ్ణి బ్రహ్మదేవుడు తిరిగి బ్రతికించాడు. తరువాత పార్వతీదేవితో, అమ్మా, నీవు చంద్రుడికి ఇచ్చిన శాపం వలనే ఆపద కలిగింది, కావున శాపాన్ని ఉపసంహరించుకో అని కోరుతారు. అప్పుడు పార్వతీదేవి, ఏ రోజున చంద్రుణ్ణి విఘ్నేశ్వరుడు చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుణ్ణి చూడకూడదు అని శాపాన్ని సవరించింది. ఆ రోజు నుంచి అందరూ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుని చూడకుండా జాగ్రత్తగా ఉండి సుఖంగా ఉన్నారు. ఇలా కొంతకాలం గడిచింది.
ద్వాపరయుగంలో ద్వారకలో నివాసం ఉంటున్న శ్రీకృష్ణుణ్ణి నారదుడు కలుస్తాడు. స్వామి, ఈరోజు vinayaka chavithi. పార్వతీ శాపం కారణంగా చంద్రుణ్ణి చూడకూడదు, నేను వెళ్తాను అని కృష్ణుడికి చెప్పి నారదుడు వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి ఎవరూ చంద్రుని చూడకూడదని పట్టణంలో శ్రీకృష్ణుడు చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడికి పాలంటే చాలా ఇష్టం. ఆ రోజు రాత్రి శ్రీకృష్ణుడు ఆవపాలను తాగుతుండగా పాత్రలోని పాలలో చవితి చంద్రుని ప్రతిబింబాన్ని చూశాడు. దాంతో తనకి ఎలాంటి అపనింద వస్తుందో ఏంటో అని చింతిస్తూ ఉంటాడు. అలా కొన్ని రోజులు గడిచాయి. సత్రాజిత్తు సూర్యుని వరంతో శమంతకమణిని సంపాదించాడు. రోజుకు పది బారువల బంగారాన్ని ఇచ్చే ఆ మణిని తీసుకుని ద్వారకకు వెళ్తాడు. శ్రీకృష్ణుడు సత్రాజిత్తుకు అతిథి మర్యాదలు చేసి ఆ మణిని తనకు ఇవ్వమని కోరుతాడు. అందుకు సత్రాజిత్తు ఒప్పుకోలేదు. తర్వాత ఒక రోజున సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడేమో ఆ శమంతకమణిని మెడలో వేసుకుని అడవికి వేటకు వెళ్తాడు. అడవిలో ఒక సింహం ఆ మణిని చూచి మాంసం ముక్క అనుకుని ప్రసేనుణ్ణి చంపేస్తుంది. మణిని నోట కరుచుకుపోతున్న సింహాన్ని జాంబవంతుడు చంపాడు. శమంతకమణిని కొండగుహల్లో ఉన్న తమ కూతురు జాంబవతికి ఆట వస్తువుగా ఇచ్చాడు. మరుసటి రోజు సత్రాజిత్తు తమ్ముడి మరణ వార్త విన్నాడు. శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి శమంతకమణిని అపహరించారని నిందించాడు. శ్రీకృష్ణుడికి ఆ విషయం తెలుస్తుంది. భాద్రపద శుద్ధ చవితి రోజు చంద్రబింబాన్ని చూసిన దోషం వల్ల తన మీద ఈ నింద పడింది అనుకుంటాడు. శమంతకమణిని వెతుకుతూ అడవికి వెళ్తాడు. ఒకచోట ప్రసేనుడి శవం కనిపించింది. అక్కడ నుండి సింహ అడుగులు కనిపించాయి. వెతుకుతూ వెళ్ళి ఒక పర్వత గుహలోకి ప్రవేశించాడు. అందులో ఉన్న ఉయ్యాలకు కట్టిన మణిని చూచి దానిని తీసుకుని బయటకు రాగసాగాడు. వెంటనే జాంబవతి పెద్దగా ఏడవసాగింది. కూతురి ఏడుపు విని జాంబవంతుడు కోపంతో శ్రీకృష్ణుడిపై యుద్ధానికి తలపడ్డాడు. వాళ్ళిద్దరి మధ్య ఇరవై ఎనిమిది రోజులు యుద్ధం జరిగింది. జాంబవంతుని శక్తి తగ్గిపోయింది. తనతో యుద్ధం చేస్తున్నవాడు సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడే అని తెలుసుకున్నాడు. త్రేతాయుగంలో జాంబవంతుడు శ్రీరాముడితో యుద్ధం చేయాలని కోరాడు. ఆ కోరికను ఇప్పుడు ఈ శ్రీకృష్ణుడి రూపంలో వచ్చి తీర్చాడు అని చెప్పి గ్రహించాడు. శ్రీకృష్ణుడికి నమస్కరించి శమంతకమణితో పాటు తమ కుమార్తె అయినటువంటి జాంబవతిని కూడా ఆయనకు సమర్పించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు శమంతకమణిని తెచ్చి సత్రాజిత్తుకు ఇచ్చాడు. నిజం తెలుసుకున్న సత్రాజిత్తు తనను క్షమించమని శ్రీకృష్ణుడికి వేడుకొన్నాడు. తన కుమార్తె సత్యభామను కూడా ఇచ్చి వివాహం జరిపించాడు. ఆ శమంతకమణిని కూడా శ్రీకృష్ణుడికే ఇచ్చాడు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన మునులు శ్రీకృష్ణుడితో, మీరు సమర్థులు కనుక మీపై పడిన నిందకు పోగొట్టుకోగలిగారు, మా వంటి వారికి ఏమిటి గతి అని అడుగుతారు. అప్పుడు భాద్రపద శుద్ధ చవితి నాడు యథావిధిగా వినాయకుణ్ణి పూజించి ఈ శమంతకాపాఖ్యానాన్ని విని అక్షతలు తలపై వేసుకున్న వారికి ఆ రోజు చంద్రదర్శనం అయినా కూడా అపనిందలు కలగవు అని కృష్ణుడు చెప్పాడు. ఆనాటి నుండి ప్రతి సంవత్సరం కూడా భాద్రపద శుద్ధ చవితి నాడు దేవతలు, మహర్షులు, మానవులు అందరూ కూడా తన శక్తికి తగినట్లుగా గణపతిని పూజించి తమ కోరికలను తీర్చుకుంటున్నారు. ఈ కథను చదివి గాని విని గాని తలపై అక్షతలు వేసుకుని వినాయక వ్రతాన్ని ముగించాలి. చివరగా వినాయక స్వామి ఎదురుగా వీలైనన్ని గుంజీలు తీసి సాష్టాంగ నమస్కారాలు చేయాలి. ఈ కథ పూర్తయిన తర్వాత స్వామివారికి అందంగా మంగళహారతులు ఇవ్వాలి. అనంతరము స్వామివారి పీఠాన్ని ఉద్వాసనం చెప్పి తదనంతరము కూడా భక్తితో తీర్థప్రసాదాలు స్వీకరించుకోవాలి. ఇంకా ఏదైనా ఈ పూజా కార్యక్రమంలో డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. అలాగే నా ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, ఒక పది మందికి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను మీ క్షీరపురి అబ్బాయి చైతన్య. జై శ్రీరామ్.